Welcome to Red Bull Logics. ఈరోజు చెప్పే టాపిక్ ఏంటంటే కింగ్ ఆఫ్ ఎలిమెంట్స్ అని దేనిని అంటారు, ఎందుకంటారో చూద్దాం. కింగ్ ఆఫ్ ఎలిమెంట్స్ వచ్చేసి కార్బన్. ఎందుకంటామంటే ప్రతి ఒక్క కెమికల్లో కార్బన్ అనేది కామన్గా ఉంటుంది. సో కింగ్ ఆఫ్ ఎలిమెంట్స్ అంటే కార్బన్ అంటాం. ఈవెన్ పెట్రోల్ డీజిల్లో కూడా కార్బన్ ఉంటుంది. పెట్రోల్ డీజిల్ ఇవన్నీ వచ్చేసి హైడ్రోకార్బన్స్. హైడ్రోకార్బన్స్ అంటే హైడ్రోజన్ కార్బన్ ఉంటాయి. ఇవి రెండు మాత్రమే ఉంటాయి, అందుకనేసి హైడ్రోకార్బన్స్ అంటాం. కార్బన్ లేని మెటల్, కార్బన్ లేని కెమికల్ ఉండవు. అన్నిటిలోనూ కార్బన్ అనేది కామన్గా ఉంటుంది. లివింగ్, నాన్ లివింగ్ అన్నిట్లోనూ కార్బన్ ఉంటుంది. ఈవెన్ మన బాడీలో కూడా కామన్గా ఉన్న ఎలిమెంట్ ఏదంటే కార్బన్. అందుకనేసి కార్బన్ని king of chemi king of elements అని అంటాం. And next one king of chemical. King of chemical అని దేనిని అంటారు? కింగ్ ఆఫ్ కెమికల్ అనేసి సల్ఫ్యూరిక్ యాసిడ్ అంటారు. సల్ఫ్యూరిక్ యాసిడ్ అంటే హెచ్ టూ ఎస్ఓ ఫోర్. బేసిక్గా హెచ్ టూ ఎస్ఓ ఫోర్ని ఎందుకు యూస్ చేస్తామంటే సల్ఫేట్ని కానీ పాస్పేట్ని కానీ తయారు చేయడానికి యూస్ చేస్తాము. ఇంకా హెచ్ టూ ఎస్ఓ ఫోర్ని రిమైనింగ్ యాసిడ్స్లో కూడా యూస్ చేస్తాం. కార్బోనిక్ యాసిడ్ కానీ నైట్రిక్ యాసిడ్ని కానీ తయారు చేయడానికి యూస్ చేస్తాం. ఈ H two S O four torch light, remotes, T V remote ఉంటుంది కదా, దాంట్లో వేసే బ్యాటరీస్లో యూస్ చేస్తారు. ఇప్పుడంటే ఛార్జింగ్ సెన్సార్ వచ్చాయి, కానీ ఒకప్పుడు బ్యాటరీస్లో యూస్ చేసేవాళ్ళు. పేలుడు ఇంకా వచ్చేసి పేలుడు పదార్థాల్లో బాంబ్స్, క్రాకర్స్ వాటిలోనే ఈ హెచ్ టూ ఎస్ఓ ఫోర్ని యూస్ చేస్తారు. And next aqua regia. Aqua regia అంటే concentrated H N O three plus concentrated H C L. దీని డెఫినేషన్ వచ్చేసి it is a mixture of concentrated H N O three plus concentrated H C L. Molar ratio వచ్చేసి వన్ is to three అనమాట. ఇక్కడ చూపిస్తున్న ఇమేజ్లో ఉంది ఇదే concentrated H N O three plus concentrated H C L. ఈ సొల్యూషన్ని గోల్డ్ క్లీనింగ్, గోల్డ్ కరిగించడానికి యూస్ చేస్తారు ఇది ఎక్కువ. అలాగే మెరుగు పట్టినప్పుడు గోల్డ్ కరుగుతుంది, అలాగే షైనింగ్ కూడా వస్తుంది. ఇంకా కార్బన్ ఎక్స్పెరిమెంట్లో కూడా ఈ ఆక్వారీజియాని యూస్ చేస్తారు. ఇంకా కెమిస్ట్రీ ల్యాబ్స్లో మనం ఏదైనా మెటల్ని కరిగించి ఏదైనా వస్తువుని తయారు చేయాలి అంటే అప్పుడు కూడా ఈ ఆక్వారీజియాని యూస్ చేస్తాం. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఆక్వారీజియాకి నువ్వు ఏదైతే గోల్డ్ ఏదైనా మెటల్ యూస్ చేసి దాంట్లో వేసింటావు కదా, అప్పుడు ఆ ఆక్వారీజియాకి ఈ మెటల్ యొక్క ప్రాపర్టీస్ వస్తాయి. And next artificial silk. Artificial silk అని రేయాన్ని పిలుస్తారనమాట. ఇది లాస్ట్ టైం తెలంగాణ టెట్లో కూడా ఈ క్వశ్చన్ అడిగారు. And natural silk. Natural silk అని సెల్యులాస్ని పిలుస్తారు. ఈ సెల్యులాస్ అయిన న్యాచురల్ సిల్క్ ఉంది, దీనికే కొన్ని ఆర్టిఫిషియల్గా కెమికల్స్ని యాడ్ చేసి ఆర్టిఫిషియల్ సిల్క్ అయిన రేయాన్ని తయారు చేస్తారు.
మనకి సిల్క్ ఎలా వస్తుందో తెలుసు కదా, సిల్క్ వామ్ నుంచి వస్తుంది. స్టడీ ఆఫ్ సిల్క్ వామ్స్ ఏమంటారు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. మన ఇండియాలో ఫేమస్ అయిన సిల్క్స్ కొన్ని ఉన్నాయి. Mulberry silk, tussar silk, Munga silk, Eri silk. దీంట్లో వచ్చేసి మల్బెర్రీ సిల్క్ బాగా famous and quality silk.
And next one dry ice, పొడి మంచు. దీన్నే సాలిడ్ సిఓ టూ అంటారు. సాలిడ్ సిఓ టూ అంటే ఏమో లేదు, సాలిడ్ స్టేట్లో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ అని అర్థం. బేసిక్గా కొన్ని ప్లేసెస్లో అంటే హిమాలయాస్ లాంటి ఆర్ లాంటి ప్లేసెస్లో మంచు పడుతుంటుంది చూసారా, ఆ మంచులో కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. అందుకే ఎక్కువ మంచులో తిరిగితే ఆస్తమా, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, కోల్డ్ అలాంటివి వస్తాయి, తిరగకండి అని చెప్తుంటారు. ఎందుకంటే సిఓ టూ అనేది ఇంప్యూర్ గ్యాస్. అది కూడా తడి పొడి అంటే పొడి మంచు అంటే వెట్టుగా ఉంటుంది. రెస్పిరేటరీ ట్రాక్ అనేది వాటర్ వేపర్తో బ్లాక్ అయిపోతుంది. గ్యాసెస్ ఎక్స్చేంజ్ అనేది ఈజీగా జరగవు. అందుకనేసి అట్లా మంచులో తిరగకండి అంటారు. ఇప్పుడు అర్థమైందా డ్రై ఐస్ గురించి, ఓకేనా? And next one దీనినే మీథేన్ అంటారు.
Next marsh gas.
కెమికల్ ఫామ్లో వచ్చేసి సిహెచ్ ఫోర్. దీనిని న్యాచురల్ గ్యాస్ అని కూడా పిలుస్తారు. ఇంకా గోబర్ గ్యాస్లో కూడా ఈ మీథేన్నే యూస్ చేస్తారు. ఈ మీథేన్ అనేది మిథానోబాసిల్లస్ మిథానోపోకస్ అనే బ్యాక్టీరియా నుంచి ఈ మీథేన్ గ్యాస్ ప్రొడ్యూస్ అవుతుంది. ఇది ఈ బ్యాక్టీరియా వచ్చేసి ఆవు పేడలో కానీ ఎరువుల్లో కానీ రిలీజ్ అవుతుంది ఈ గ్యాస్. మీథేన్ అన్నా న్యాచురల్ గ్యాస్ అన్నా మార్స్ గ్యాస్ అన్నా అన్నీ ఒక్కటే. And next one L P G. L P G full form తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఎల్పిజిని బ్యూటేన్ అంటాం. దీని కెమికల్ ఫామ్లో వచ్చేసి సి ఫోర్ హెచ్ టెన్. అలాగే ప్రోపేన్ కూడా ఉంటుంది ఎల్పిజిలో. ప్రోపేన్ వచ్చేసి సి ఫైవ్ హెచ్ ట్వెల్వ్. దీంట్లో కార్బన్ ఆటమ్స్ ఫైవ్ ఉంటాయి, బ్యూటేన్లో ఫోర్ ఉంటాయి. అంటే సి ఫోర్ హెచ్ టెన్ అంటున్నాం కదా, కార్బన్ ఆటమ్స్ అక్కడ ఫోర్ ఉంటాయి, ప్రోపేన్లో ఫైవ్ ఉంటాయి. And next one tear gas, బాష్పవాయువు. బాష్పవాయువు అంటే ఏంటంటే క్లోరోపిక్రిన్. దీని కెమికల్ ఫామ్లో వచ్చేసి C C L three N O two. C C L three N O two అంటే ట్రై క్లోరో నైట్రోమీథేన్ అని పిలుస్తాం. దీనిని టియర్ గ్యాస్, బాష్పవాయువు అంటాం. టియర్ గ్యాస్ని ఎక్కువ ఎప్పుడు యూస్ చేస్తామంటే అంటే క్రిమినల్స్ని పట్టుకోవాలన్నప్పుడు, ఇంకా ఆర్మీ సోల్జర్స్ కానీ క్రిటికల్ సిచ్యువేషన్లో అట్లా యూస్ చేస్తాం. ఎక్కువ యూస్ చేయరు. టియర్ గ్యాస్ అనేది హ్యూమన్స్కి మంచిది కాదు. And next one Bhopal gas. దీన్ని మీథైల్ ఐసోసైనైడ్ అంటాం. దీన్ని C H three N C chemical formula వచ్చేసి మీకు తెలుసు కదా భోపాల్ సంఘటన, భోపాల్ దుర్ఘటన అనేసి మీరు చాలా విషయాలు వినే ఉంటారు. అక్కడ ఎంఐసి అనేది రిలీజ్ అవడం వల్ల అక్కడ దుర్ఘటన జరిగింది. ఎంఐసి అంటే చెప్పినా కదా మీథైల్ ఐసోసైనైట్. సైనైడ్ అనేది పాయిజన్ అనమాట, చాలా డేంజర్ కూడా. మీరు ఇంకా విన్నారా యాపిల్ సీడ్స్లో సైనైడ్ ఉంటుంది అని కూడా చెప్తుంటారు. సైనైడ్ యాటమ్స్ అనేటివి అన్నీ కూడా డేంజర్ పాయిజన్ అనమాట.
Next one alcohol, methyl alcohol. ఇది న్యాచురల్ ఆల్కహాల్ అనమాట. ఏం లేదు, దీంట్లో స్పిరిట్ని యాడ్ చేసి వైన్, విస్కీ అనేటివి రెడీ చేస్తారు. ఈ న్యాచురల్ ఆల్కహాల్ అనేది షుగర్ కేన్, మెయిజ్ నుంచి న్యాచురల్గా తయారు చేస్తారు. ఇంకా మిగతా వైన్, విస్కీ ఇలాంటివన్నీ వచ్చేసి స్పిరిట్ని యాడ్ చేసి రెడీ చేస్తారు, అంతే. ఇంకా నెక్స్ట్ వన్ గ్యాసోహాల్. ఇది వచ్చేసి ninety five percent petrol and five percent alcohol ఉంటుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ పెట్రోల్లో ఫైవ్ పర్సెంట్ ఆల్కహాల్ని యాడ్ చేస్తే ఏమవుతుందో తెలుసా? పెట్రోల్ కంబషన్ అనేది బాగా జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ వెహికల్స్లో పెట్రోల్ అంతా బాగా కంబషన్ అయ్యి తొందరగా ఎనర్జీ అనేది వస్తుంది అనమాట. అందుకనేసి gasohol ninety five percent petrol plus five percent alcohol ఉంటుంది. నెక్స్ట్ వన్ పవర్ పెట్రోల్ విన్నారా? Petrol plus benzene plus alcohol, ఈ మూడింటిని పవర్ పెట్రోల్ అనేసి అంటాం. నెక్స్ట్ వన్ బేకింగ్ సోడా. దీన్ని కుకింగ్లో యూస్ చేస్తాము. అంటే కేక్, బ్రెడ్ అలా చేయడం, ఇంకా దోశ, ఇడ్లీ ఫర్మెంటేషన్ కోసం యూస్ చేస్తాం. దీని కెమికల్ ఫార్ములా వచ్చేసి N A H C O three, sodium bicarbonate. Next one washing soda. దీని కెమికల్ ఫార్ములా వచ్చేసి sodium carbonate, N A two C O three అంటాము. దీన్ని సోడా యాష్ అని కూడా అంటాం. అండ్ నెక్స్ట్ కాస్టిక్ సోడా. దీనిని సోడియం హైడ్రాక్సైడ్ అంటాం. కెమికల్ ఫార్ములా వచ్చేసి ఎన్ఏఓహెచ్. వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నా. Please like, share, subscribe. Thanks for watching.